Siddipet జిల్లా హుస్నాబాద్ కేజేఆర్ గార్డెన్లో ముస్లిం సహోదరులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. నెల రోజులుగా ఉపవాస దీక్షలతో ఉన్న ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్లేలా ప్రార్థనలు చేయాలని కోరారు. ఇఫ్తార్లో భాగంగా స్వయంగా ముస్లిం సోదరులకు వడ్డించి అక్కడే భోజనం చేశారు. మైనారిటీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు.